Hi guys, welcome to our channel Sreenisha Thota. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూపిస్తున్నాను. semiya upma చేస్తున్నాను. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత నేను 1.5 గ్లాస్ ఆఫ్ semiya యాడ్ చేస్తున్నాను. semiya ను ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. semiya బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను semiya ని. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం చెన్నాదాలు యాడ్ చేస్తున్నాను, శనగబేడలు యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఆవాలు యాడ్ చేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. అంతా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, రాక్ సాల్ట్ ఇది. తర్వాత టమోటా కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను 1.5 గ్లాస్ ఆఫ్ semiya తీసుకున్నాను కాబట్టి నేను ఆల్మోస్ట్ 2.5 glasses of water add చేశాను.
వాటర్ అలా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న semiya యాడ్ చేశాను. చూడండి semiya ఎంత బాగా కుక్ అవుతా ఉందో. తర్వాత ప్లేట్ పెట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద స్టిక్ అయిపోతుంది semiya. వాటర్ మీరు మరీ ఎక్కువ 1.5 గ్లాస్కి నేను 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ మాత్రమే యాడ్ చేశాను. 1.5 గ్లాస్ semiya కి 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. ఎక్కువ యాడ్ చేస్తే మనకి అది మెత్తగా అయిపోతుంది semiya. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. చూడండి semiya విరిగిపోకుండా ఎంత బాగా వచ్చిందో. తర్వాత మూత పెట్టి కాసేపు సిమ్లో పెడుతున్నాను. సిమ్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి ఫైనల్గా semiya ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో, మెత్తగా అవ్వకుండా. Tasty tasty yummy yummy semiya upma ready అయిపోయింది.